Welcome to M G nine news. పోలీసుల చేతిలో దొంగలు. ఈ నెల ఆరవ తేదీ కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని ఉరుకుంద రోడ్డు వైపు గల ఏరియాలో గల జోలు లీలావతి ఇంటిలో జరిగిన దొంగతనం కోసిగి వాసులను కలవరపరిచిన విషయం తెలిసిందే. పక్కింటి వారి ఇండ్లకు బయట నుంచి గడిపెట్టి పక్కింటి కెమెరాలు సైడ్ జరిపి పోలీసులకు సవాల్ విసిరేలా చోరీ చేసిన దొంగలను కోసిగి పోలీసులు ఎస్ఐ హనుమంతరెడ్డి తన సిబ్బందితో కలిసి చాకచక్యంగా పట్టుకున్నారు. సిఐ మంజునాథ్ తెలిపిన వివరాల మేరకు కర్నూలు ఎస్పీ మరియు ఎమ్మిగనూరు డీఎస్పీల ఆదేశాలతో కోసిగి సిఐ మంజునాథ్ సూచనలతో ఎస్ఐ హనుమంతరెడ్డి ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో కందుకూరు క్రాస్ రోడ్డు వద్ద ఇద్దరు దొంగలు నరసప్ప కుమారుడు ఆంజనయ్యను మరియు హులిగప్ప కుమారుడు పరశురామును అరెస్ట్ చేసి వారి నుంచి బంగారు వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఇద్దరు దొంగలు కర్ణాటక రాష్ట్రం రాయచూరు పట్టణానికి చెందిన వారిని వారిపై ఆంధ్ర కర్ణాటక రాష్ట్రాల్లో ఇప్పటికే దొంగతనం కేసులు, మర్డర్ కేసులు ఉన్నాయని, ఈ ఇద్దరు దొంగల నుంచి మొత్తం ఇరవై ఐదు గ్రాముల బంగారం, ఇరవై గ్రాముల వెండి, ఆరు వేల మూడు వందల రూపాయల నగదు మరియు దొంగతనానికి ఉపయోగించిన ఎన్ఎస్ టూ హండ్రెడ్ మోటార్ సైకిళ్లను స్వాధీనపర్చుకొని నిందితులను రిమాండ్కు పంపడం జరిగిందని కోసిగి సీఐ మంజునాథ్ తెలిపారు. ఈ కేసును సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా త్వరగా ఛేదించిన S I Hanumanthareddy, head constable Nazeer Srinivasulu, constable Lakshminarayana, Ram ప్రతాప్లను కోసిగి CI Manjunath ప్రత్యేకంగా అభినందించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
వ్యక్తులు ఆ రోజు రాత్రి ఇంట్లో దొంగతనం చేసి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఇరవై ఐదు గ్రాముల బంగారు, ఇరవై గ్రాముల యొక్క వెండి ప్లస్ ఒక ఎంత డబ్బులు ఇరవై వేల రూపాయల డబ్బులు పోయినాయని చెప్పేసి అని చెప్పి మనకు కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ యొక్క కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసి మన కోసిగి ఎస్ఐ హనుమంత్ రెడ్డి గారు, వారి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా నియర్ బై ఉన్నటువంటి సీసీ కెమెరాలు ప్లస్ ఇతరత్ర మనకు టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్నింటిని కూడా కలెక్ట్ చేసుకుంటా వచ్చేసి ఈ యొక్క నేరానికి సంబంధించినటువంటి ముద్దాయిల యొక్క సమాచారాన్ని సేకరించడం జరిగింది. ఆ యొక్క సమాచారం మేరకు ఈ దినం కందుకూరు గ్రామం యొక్క క్రాస్ వద్ద మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో వాళ్ళ యొక్క నేరస్తుల యొక్క మనకి సమాచారం మేరకు అక్కడ వెహికల్ చెకింగ్ కండక్ట్ చేసి అక్కడ అనుమానాస్పదంగా వచ్చినటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని మోటార్ సైకిల్ పై వస్తుండగా వాళ్ళని స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది. సో వాళ్ళ యొక్క ఐడెంటిటీని అంతా కూడా చెక్ చేసుకుని ఇచ్చేసుకుంటే వాళ్ళు ఏదైతే ఇక్కడ ఆరు పది రెండు వేల ఇరవై ఐదు తేదీలో ఉరుకుంద రోడ్లో ఉన్నటువంటి దొంగతనం చేసిన కేసులో ముద్దాయిలుగా వాళ్ళని గుర్తించడం జరిగింది. సో వాళ్ళ యొక్క పేర్లు వచ్చేసి ఒకడు అంజనేయ, ఇంకొక అతను పరశురామ్ అని చెప్పేసి ఇదైంది. సో వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే ఈ యొక్క దొంగతనానికి పాల్పడినారో ఇరవై ఐదు గ్రాములకు సంబంధించినటువంటి బంగారు ఆభరణాలు, ఇరవై గ్రాములకు సంబంధించినటువంటి వెండి ఆభరణాలు కూడా స్వాధీనం చేసుకోవడం అయినది. అదేవిధంగా ఇరవై వేల రూపాయలకు గాను వాళ్ళంతా కొంత ఖర్చు పెట్టుకోగా వాళ్ళ వద్ద నుంచి ఆరు వేల మూడు వందల డబ్బులు కూడా సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరు కూడా కర్ణాటక రాష్ట్రం రాయచూరు గ్రామానికి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళ ఇద్దరి మీద కూడా పలు కర్ణాటక అండ్ ఆ, ఆంధ్రాలో సంబంధించినటువంటి దీంట్లో చాలా కేసులు అన్నీ కూడా ఉన్నాయి. ఈ యొక్క పరశురామ్ ఏ వన్ యొక్క దీనికి సంబంధించి చూస్తే ఇతని మీద తొమ్మిది దొంగతనం కేసులు ఉన్నాయి. అదేవిధంగా ఒక మర్డర్ కేసు కూడా ఉంది. అదేవిధంగా ఏ టూ యొక్క పరశురామ్ యొక్క నేపథ్యం, నేర చరిత్ర చూస్తే అతని మీద కూడా మూడు దొంగతనం కేసులు, ఒక మర్డర్ కేసు ఉంది. సో వీళ్ళంతా కూడా మూవ్మెంట్ చేసుకుంటా ఉండి ఎక్కడైతే లాక్డ్ హౌసెస్ ఉంటాయో అలాంటి వాటిని ఎంచుకునేసి అప్పటికప్పుడు నైట్ నేరం చేయడము, అదేవిధంగా ఉన్నటువంటి సొత్తుని తీసుకుని పోయేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళు ఎటువంటి క్లూలు లభించుకోకుండా ఉండే విధంగా గ్లౌజులు ఉపయోగించడం అలాంటివన్నీ కూడా చేశారు. బట్ అయినప్పటికీ మనం ఏదైతే ఉన్నామో ఉన్నటువంటి యొక్క టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఎస్ఐ గారు వారి సిబ్బంది అంతా కూడా టీం ఏర్పాటు చేసుకునేసి ముద్దాయిల యొక్క ఆచూకీ కనుక్కునేసి వారిని ఈరోజు అరెస్ట్ చేయడం అనేది, అదేవిధంగా వాళ్ళకి రిమాండ్ చేయడం అనేది.
బైక్స్ ఉన్నాయి.
వాళ్ళు ఏదైతే